Hey guys, అందరూ ఎలా ఉన్నారు? Hope you people are doing great. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, రీసెంట్గా నేను ఇన్స్టాగ్రామ్లో ఒక ఆస్క్ మీ క్వశ్చన్లో వ్లాగ్ ఐడియాస్ ఏంటి అని చెప్పండి అంటే, కొంతమంది నన్ను వర్ శ్రావణ మాసం కాబట్టి వర్ నువ్వు ఎలా వరలక్ష్మి వ్రతం చేస్తావు ఏంటో అని చెప్పి అడిగారనమాట. సో అది వ్లాగ్ చేద్దామని అనిపించింది. సో యా రేపు ఈరోజు థర్స్డే, సో రేపు వరలక్ష్మి వ్రతం అనమాట. సో ఈరోజు పూజ సామాన్లు కొనుక్కోవడానికి బయటికి వెళ్ళాలి, ఫ్రూట్స్ అండ్ ఆల్ అవసరం కదా. సో నేను అంతా ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఆ లిస్ట్ ప్రకారంగా తీసుకుందాం. So yeah, let's go guys. చాలా ఎక్సైట్మెంట్తో అన్నీ తీసుకోవాలి దేవుడికి అని చెప్పి వెళ్ళాము. బట్ ఫుల్ వర్షం పడిపోయింది, ఏం తీసుకోకుండా అలా వచ్చేసామన్నమాట. కొంచెం లేట్ అయిపోయింది. బిట్వీన్ మా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళని కలవడానికి వెళ్ళామన్నమాట. అండ్ షాపింగ్ అవి చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఏదైతే అది అయింది అని చెప్పి తడుచుకుంటూ ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైనా స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఏమైనా చూద్దాం, వస్తే దొరుకుతాయి, ఉంటే దొరుకుతాయి కదా అని చెప్పి అందులో కొంచెం కొంచెం ఉన్నాయి, it's okay అని చెప్పి ఒక one hour half an hour wait చేసి ఇంకా ఎయిట్ థర్టీ నైన్కి అలాగా బయటకు వచ్చామన్నమాట. సో అప్పుడు కావాల్సినవన్నీ తీసేసుకున్నాము. ఇంకా ఏం అనిపించలేదు అనమాట. ఎక్కడెక్కడ ఏమేమి తీసుకున్నాము, ఇంకా వీడియో క్లిప్స్ కూడా తీయడానికి అస్సలకే కుదరలేదు. వర్షంలో తడుచుకుంటూనే అలాగా షాపింగ్ చేసినామన్నమాట. And after all the shopping ఇంటికి వచ్చేసరికి అరౌండ్ టెన్ థర్టీ ఏమో అయింది. సో అప్పుడు ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని అన్నీ చేసుకొని అమ్మవారిని ఇలాగా అలంకరించాను. ఇంకా అలంకరించేసరికి నాకైతే లిటరల్లీ వన్ థర్టీ అయింది. వన్ థర్టీ వరకు అలాగా అన్ని పనులు చేసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఓన్లీ వంటలు చేసుకుంటేనే టైం సరిపోతుంది. ఇంకా ఈ డెకరేషన్ అంటే అసలు టైం సరిపోదని చెప్పి ముందు రోజే అన్ని డెకరేషన్ చేసేసాను అన్నమాట.
So guys, good morning. So పొద్దున్నే లేచి అంతా సర్ది చేసుకొని దీపం పెట్టేశాను అనమాట. అండ్ మీకు నేను ఏ ఏమేం స్పెషల్స్ చేస్తున్నాను నైన్ టైప్స్ అవి చూపిస్తాను. సో మధ్య మధ్యలో ఉన్నాయి, కొన్ని కొన్ని చూపిస్తాను. So let's see.
Our dry fruits. So first అయితే పాయసంతో స్టార్ట్ చేద్దాం. ఇది మన పాయసంకి కావాల్సినవి. సో నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఇది శనగలు వడాకి, అండ్ ఇది కోటింగ్ ఉంటుంది కదా పూర్ణంకి అది, అండ్ పూర్ణం లోపల స్టఫ్కి ఇది. అండ్ యా గైస్, ఇది వచ్చి రైస్ పులిహోరకి. అండ్ ఇంకాసేపు will add
ఏంటిది కొంచెం రైస్ పెట్టి దద్దోజనం చేద్దాం అనుకుంటున్నాను. పెరుగు వడ ఒకటి, ఆల్మోస్ట్ ఒక నైన్ ఐటమ్స్ అట్లా చేస్తున్నాను అనమాట, వడపప్పు పానకంతో సహా. So yeah
Actually nine dishes అనుకున్నాను, బట్ నైన్ కంటే ఎక్కువ అయ్యాయి, ట్వెల్వ్ అలా అయ్యాయి అనమాట. సో నూక బూరెలు చేశాను, పూర్ణాలు, గారెలు, పూరి పంచదార, పాయసం, ఇంకా వడపప్పు, ఇంకా హల్వా, పులిహోర, రైస్ అండ్ రసం, శనగలు, దద్దోజనం అన్నీ చేసేసరికి నాకు అరౌండ్ లెవెన్ థర్టీ ఏమో అయింది గాయ్స్. సో ఇంకా రెడీ అయిపోయాను ఫాస్ట్ ఫాస్ట్గా. నా ఫ్రెండ్ ఈలోగా వచ్చి చిన్న చిన్న హెల్ప్స్ చేసిందనమాట. అండ్ ఈలోగా నేను శారీ కట్టుకొని ఇంకా ఇల్లుకి కొంచెం అంటే పూలు కట్టేది ఉంది, అవన్నీ చేసేసి ఇంకా అమ్మవారిని అమ్మవారికి కావాల్సిన అన్నీ మొత్తం పూజ సామాన్లు అన్నీ దగ్గర పెట్టేసి ఇంకా అమ్మవారిని నీట్గా అలంకరించేశాను. సో యా చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ. అష్టోత్తరనామాలు, ఇంకా దీపం ధూపం, ఇంకా కథ అంతా చదివి అంతా అయ్యేసరికి around twelve thirty quarter less one అయింది గైస్. సో నా ఫ్రెండ్ కథ చదివిందనమాట. నేను ఇంకా పూజ చేయడానికి నాకు కొంచెం ఈజీ ఉంటుందని చెప్పి మా ఫ్రెండ్కి కథ చదవమంటే చదివిందనమాట.
పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతయుతే జయ జయ. కొమ్ము శనగలు.
ఏంటి స్మోక్ ఎఫెక్టా వీడియోకి?
అవే కొమ్ము శనగలు బాగుందా? కరివేపాకు వేస్తాను.
మొత్తం పూజ అంతా అయ్యి ఇంకా పేరెంటాలకి ఇస్తాం కదా, అవన్నీ చేసేసరికి అరౌండ్ త్రీ థర్టీ అట్లా అయిందనమాట. సో ఫస్ట్ అయితే మరియా పాపకి అన్నీ చేసేసాను. అమ్మవారిలాగా మొత్తం పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టి బొట్టు పెట్టేశాను అనమాట. ఇంకా తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది, ఫస్ట్ టైం అనమాట తనకి కూడా. సో యా నాకైతే భలే అనిపించింది. బాల పేరెంటాలు అని అంటే తను కూడా చాలా హ్యాపీగా ఆహా అంటుంది.
కూడా ఇలాగే తీసారే.
అండ్ ఇంకా మా పైన పైనింటి వాళ్ళలో కూడా చిన్న పాప ఉంటే ఆమెకు కూడా ఇంక సేమ్ అలాగే చేశాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళు కూడా నీట్గా పసుపు కుంకుమ, వాళ్ళకి ఇప్పటి నుంచి అన్నీ తెలిస్తే బాగుంటాయి కదా. సో యా అదైతే నాకు చాలా బాగా క్యూట్ అనిపించింది. అండ్ then మా పైనింటి వాళ్ళకి ఇంకా మా ఫ్రెండ్కి ఇంకా వాళ్ళందరికీ ఇంకా బొట్టు కా పసుపు కుంకుమ ఇచ్చేసి ఇంకా నేను పేరెంటాలకి అందరికీ తాంబూలం ఇచ్చేసాను అనమాట. ఇంకా అదే లాస్ట్ ఇంకా ఆ రోజుకి. అదైపోతే ఇంకా మొత్తం పూజ అంతా అది దాంతో పూజ అంతా మొత్తం పూర్తి అవుతుంది అనమాట. సో వాళ్ళ దగ్గరికి ఇంకా చేసి ఇంకా నీట్గా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. వెల్ సో హ్యాపీ గైస్, ఆ రోజైతే నాకు చాలా అంత పాజిటివ్గా అనిపించింది.
పుచ్చుకుంటున్న అమ్మవారు పుచ్చుకుంటున్న అమ్మవారు పుచ్చుకుంటున్న అమ్మవారు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అంబల సరస్వతి.
ఇచ్చానమ్మ వాయనం, ఇచ్చానమ్మ వాయనం, వాయనం తీసుకునేది ఎవరు?
మంగళం మహామాత మంగళం విశ్వసన్నత మంగళం సర్వమంగళం. ఓం శాంతి శాంతి.
సో ఇది గైస్ నా వరలక్ష్మి వ్రతం. లాస్ట్లో నేనైతే హారతి ఇచ్చేసి ఇంకా అమ్మవారిని నిమజ్జనం చేసేస్తున్నాను అనమాట. సో ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలాగా అమ్మవారిని కొంచెం కదిపేశాను. కదిపేసి సో that next day నేను నిమజ్జనం చేసి వచ్చాను అనమాట. సో ఇది గైస్ నా వరలక్ష్మి వ్రతం. మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో చెప్పండి, సో that నాకు ఒక ఐడియా వస్తుంది.
సో గైస్ ఇది నా వరలక్ష్మి వ్రతం అనమాట. నేను చాలా కష్టపడ్డాను యాక్చువల్లీ, కానీ ఏది కూడా కొంచెం మిస్ఫైర్ అవ్వకుండా you know అంతా బాగా అయిపోయింది, thank God. So చాలా హ్యాపీగా అయిపోయింది. అనుకోకుండా చేసుకున్న వ్రతం ఇది. లాస్ట్ థర్టీయత్ రోజు చేసుకుందాం అనుకున్నాను, బట్ అవ్వలేదు. అప్పటికప్పుడు నిన్నటికి నిన్న చాలా స్ట్రగుల్స్ అనమాట. వర్షం చాలా దారుణంగా ఉంది. సో ఆ టైంలో షాపింగ్ చేసుకొని ఇంకా అన్నీ సెట్ చేసుకునేసరికి చాలా టైం అయిపోయింది అనమాట. సో ఇది గైస్ నా వరలక్ష్మి వ్రతం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. That's all for this video. Bye bye, see you soon.